Jammu కాశ్మీర్లో ఎన్ని భద్రతా చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా మన జవాన్ల యొక్క ప్రాణాల్ని రక్షించుకోలేకపోతా ఉన్నాం. ఇది ఒక సవాలుగా మారిపోయింది. అటువైపు ఉగ్రవాదులు అండ్ పాకిస్తాన్, చైనా సంయుక్తంగా మన వైపు తోస్తున్నటువంటి ఈ యొక్క మూకలు అన్నీ కూడా తన శక్తి మేరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. Do or die అనేలాగా సామాన్య జనుల మధ్య ఉండి ఆర్మీని కన్ఫ్యూజ్ చేస్తూ మాటు వేసి మరీ మన జవాన్లను పొట్టన పెట్టుకుంటూ ఉన్నారు. తాజాగా జమ్మూ కాశ్మీర్లో ఈ ఉగ్రదాడులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. జమ్మూ ప్రాంతంలో గత ముప్పై రెండు నెలల్లో ఆల్మోస్ట్ ఆల్ నలభై ఎనిమిది మంది మన జవాన్లు అమరులైపోయారు. దోడా జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఒక అధికారి సహా నలుగురు ఆర్మీ జవాన్లు వీరమరణం పొందారు. రీసెంట్గా దోడా జిల్లాలోని దశ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో భారత సైన్యం, స్థానిక పోలీసులు గడిచిన సోమవారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల ఆ టైంకి సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టారు. ఆ సమయంలో ఉగ్రవాదులు భద్రతా సిబ్బందికి మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో నలుగురు ఆర్మీ సిబ్బందితో పాటుగా పోలీసులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని స్థానిక హాస్పిటల్కి తరలించగా ఆర్మీ అధికారితో పాటుగా మరో ముగ్గురు జవాన్లు మరణించారని చెప్పి అధికారులు తెలిపారు. రాత్రి తొమ్మిది గంటల ఆ సమయంలో ఎన్కౌంటర్ ప్రారంభమైంది అండ్ భారీ కాల్పులు జరిగాయని చెప్పి ఇండియన్ ఆర్మీ ఎక్స్ వేదికగా ప్రకటించింది కూడా. ఇరవై నిమిషాలకు పైగా కాల్పులు జరిగాయట. గాయపడిన వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉంది. ముష్కరుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ప్రాసెస్లోనే మన వాళ్ళందరూ కూడా ఈ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇక ఈ దాడికి పాల్పడింది తామేనని పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్కు చెందిన కశ్మీర్ టైగర్ అనే సంస్థ ప్రకటించింది. ఇక దీంట్లో కూడా రాజకీయాలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఉంటుందో చెప్పండి. జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు భారత ఆర్మీ సైనికులు అసువులు బాయడంపై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ కేంద్రంపై విమర్శలు గుప్పించారు. జమ్మూ కాశ్మీర్లో ఇవాళ జరిగిన ఎన్కౌంటర్లో మరో నలుగురు వీర జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. అమరవీరులకు నా నివాళులు, వారి కుటుంబాలకు సంతాపం తెలియజేస్తున్నాను. ఇలాంటి భయానక ఘటనలు ఒకదాని వెంట మరొకటి చోటు చేసుకోవడం బాధాకరం. అప్రతిహతంగా కొనసాగుతున్న ఈ దాడులు జమ్మూ కాశ్మీర్లోని దయనీయ పరిస్థితిని చాటుతున్నాయి. బీజేపీ తప్పుడు విధానాల వల్ల మన సైనికులు, వారి కుటుంబాల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. తరచూ భద్రతా లోపాలు తలెత్తడానికి ప్రభుత్వం బాధ్యత వహించి దేశానికి, సైనికులకు హాని తలబెడుతున్న వారిని కఠినముగా శిక్షించాల్సిన అవసరం ఉందన్నారు. ఇలాంటి విషాదపూరిత సమయంలో యావత్ దేశ ప్రజలు ఉగ్రవాదంపై పోరుకు దన్నుగా నిలబడాలని రాహుల్ గాంధీ సూచించారు. Very good. And Bharatmata కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీర సైనికుల కుటుంబాల్ని తలుచుకుంటుంటే గుండె తరుక్కుపోతోందని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లుగా అటు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా అన్నారు. టెర్రరిస్టుల పిరికి పంద చర్యలు, హింసాత్మక ఘటనల్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నామని చెప్పారు. ముప్పై ఆరు రోజులుగా వరుస ఉగ్రవాద ఘటనలు చోటు చేసుకుంటున్నందున మన భద్రతా వ్యూహంలో మార్పులు చేయాల్సిన అవసరం ఉందన్నారు. మోదీ ప్రభుత్వం ప్రతిదీ బిజినెస్గా చూస్తూ ఉండడంతో పరిస్థితుల్లో మార్పు రావడం లేదని ఖర్గే ఆక్షేపించారు. భారత జాతీయ కాంగ్రెస్ మన వీర జవాన్లకు అండగా నిలుస్తుందని చెప్పారు ఖర్గే. ఒకటే మాట, ఇలాంటి విషయాల్లో పార్టీలు రాజకీయాలు అనేవి మాట్లాడకూడదు, ఏ దేశంలో నాయకులు కూడా ఇలా మాట్లాడరు. బట్ రాహుల్ గాంధీ లేదా కాంగ్రెస్ పార్టీ ఈ నాయకులు ఇలా మాట్లాడడం అనేది పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. They can talk like this anything. And ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ హయాంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్న టైంలోనే ఎన్నెన్ని దారుణాలు జరిగాయి, ఎన్ని వేల మంది చనిపోయారు. ఆ డేటాను ఒక్కసారి కనుక మనం అనలైజ్ చేసుకుంటే, ఒక జవాను స్వేచ్ఛగా తన ఆయుధాన్ని వాడడానికి లేదు ఆ రోజుల్లో. ఇప్పుడు అలాంటి షరతులు ఏమీ లేవు. కాకపోతే ఉగ్రవాదులు బలోపేతం అవడానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. అటు పాకిస్తాన్, చైనా, ఇటు ఇంటర్నల్ ఫ్యాక్టర్స్, ఇంటర్నల్ ఎనిమీస్, వీళ్ళందరూ కూడా ఒకటై ఏ విధంగానైనా కశ్మీర్లో అలజడులు జరుగుతున్నాయి, అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడ స్వేచ్ఛ శాంతి నెలకొనలేదని చూపించడానికి గాను అంతర్జాతీయంగా ఒక నెగిటివ్ ముద్ర వేయడం కోసమని జరుగుతూ ఉంది. ఇక్కడే కాదు, అటు మణిపూర్లో కూడా ఈ సంఘర్షణ జరగడానికి అండ్ ఆ వార్తలు అంతర్జాతీయ స్థాయిలో చర్చకు రావడానికి వ్యూహం ఏంటి అనేది కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తే అర్థమైపోతుంది. కేంద్రం కూడా ఎలాగూ విపక్షాలు కోరుతా ఉన్నాయి కాబట్టి ఆ దిశగా కఠినమైనటువంటి చర్యలకు పూనుకుంటే బాగుంటుంది అని దేశ ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు.